గత జనరల్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా నేటి ముఖ్యమంత్రి నాడు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డిలో బహిరంగ సభ పెట్టి వాళ్ళ అధినాయకుడు రేవ రాహుల్ గాంధీ గారిని పిలిపించుకొని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి బీసీల ఓట్లతోటి ఇలా గద్దెనెక్కి బీసీలను విస్మరించినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు హెచ్చరిస్తా ఉన్నాం, మీ నాటకాలు బంద్ చేయండి. మిమ్మల్ని ఎవరు అడగలేదు, మీకై మీరే మేము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పింది మీరే. మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట మీద నిలబెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో మరి గ్రామాలలో కానీ అన్ని ఏరియాలలో బీసీలంతా కూడా తిరగబడే రోజు దగ్గర వచ్చింది. మీ నాటకాలన్నీ బయటపడ్డాయి. ఒకరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అని చెప్తావు, ఒకరోజు బీసీలకు పరిపాలించే అర్హత లేదని చెప్తావు, ఒకరోజు బీసీలు పార్టీ అధ్యక్షులుగా పనికిరారని చెప్తావు. ఇలా రకరకాల మాటలు మాట్లాడడం వల్ల నీ నాటకాలు, నీ రెండు నాలుకల ధోరణి బయటపడ్డది. బీసీ సమాజం అంతా కూడా తెలంగాణ ప్రాంతంలో ఇలా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగినా కూడా అడ్డుకునే పరిస్థితి అతి త్వరలో చూడబోతా ఉన్నారు. ఏదైతే బ్రిటిషర్స్ మరి డివైడ్ రూల్ పెట్టి ఆ రోజుల్లో చేసిర్రో ఆ బ్రిటిషర్స్ స్థాపించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇవాళను బీసీలను విడదీసి రాజకీయంగా లబ్ధి పొంది మరి ఓట్లు బీసీలై సీట్లు మాయి అన్న విధంగా ఇలా పాలన నడుస్తూ ఉంది. వారందరికీ మేము చెప్తా ఉన్నాం, ఈ పెత్తందారులందరికీ ఒకటే మాట, ఇన్ని రోజులు మీ ఆటలు నడిచినాయి, ఇక నుంచి సాగాయి. బీసీలంతా కూడా ఒక్కతాటిపైకి వస్తున్నారు, మా అందరిలో చైతన్యం వస్తుంది. కేవలం బీసీలు ఓటు బ్యాంకు రాజకీయాలకే కాకుండా బీసీలు కూడా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో రాణించడానికి మరి సిద్ధంగా ఉన్నారు. మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో మీకు తప్పిన తగిన విధంగా బుద్ధి చెప్తాం రాబోయే రోజుల్లో అని చెప్పి చెప్తా ఉన్నాం. నిన్న పార్టీలకు అతీతంగా మరి బీసీ జేఏసీ వారు ఈ బీసీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ దా బంద్ని మా ghatkesar మండలం భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాం.